ల్యాబ్ టెక్నీషియన్ నిరుద్యోగ అభ్యర్థులపై కోటిలో పోలీసుల దౌర్జన్యం, అక్రమ అరెస్టులు. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని Medical Health Service Recruitment Board secretary కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున అభ్యర్థుల జోరు వానను సైతం లెక్క చేయకుండా వివిధ జిల్లాల ల్యాబ్ టెక్నీషియన్లు వారి ఉద్యోగ సాధనకై ధర్నా కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు కూడా అటకాయించి యూనియన్ రాష్ట్ర నాయకులు యూనియన్ రాష్ట్ర నాయకులు భూపాల్ని అరెస్ట్ చేస్తే అందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు వచ్చి వారందరినీ చర్చలు చేసి బోర్డు కార్యదర్శికి సమాచారం ఇవ్వడంతో బోర్డు కార్యదర్శి కిందికి వచ్చి ల్యాబ్ టెక్నీషియన్ల పోస్టులను భర్తీ విషయమై ఒక ప్రకటన చేశారు. దీంతో ఆ కార్యక్రమాన్ని విరమించడం జరిగింది. ప్రధానంగా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండవ తేదీన నోటిఫికేషన్ జారీ చేసింది. పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టుల కోసం ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు దాదాపు సంవత్సరం అవుతుందని, కాలయాపన జరుగుతుందని, ఎగ్జామ్స్ కూడా నవంబర్ పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పెట్టారు. రిజల్ట్స్ ఈ సంవత్సరం మార్చి పదో తేదీన విడుదల చేశారు. ప్రొవిజనల్ లిస్ట్ జూన్ ఆరో తేదీన విడుదల చేశారు. మొత్తం రెండు వేల నాలుగు వందల మంది అప్లికేషన్స్ ఉంటే వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఫైనల్ గా లిస్ట్ ర్యాంక్ కూడా ఆగస్ట్ ఆరో తేదీన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత కూడా వెరిఫికేషన్ పెట్టకుండా కాలయాపన చేయడంతో ఈ రోజు అభ్యర్థులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బోర్డు కార్యదర్శి మాట్లాడుతూ సెప్టెంబర్ రెండో తేదీన ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తామని చెప్పి, అలాగే వెరిఫికేషన్ కూడా సెప్టెంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు పూర్తి చేసి పన్నెండు తర్వాత వారం పది రోజుల్లోపు అందరికి కూడా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తామని చెప్పారు. బోర్డు కార్యదర్శి షార్ట్ లిస్ట్ కూడా విడుదల చేస్తామని చెప్పడంతో నిరసన కార్యక్రమాన్ని విరమించారు. ఈ సందర్భంగా పోలీసుల యొక్క దౌర్జన్యం తీవ్రంగా మొత్తం ఉద్యోగులందరూ ప్రత్యేకించి ఖండించారు. యూనియన్ రాష్ట్ర నాయకులు భూపాల్ని అరెస్ట్ చేయడంతో వ్యాన్లు చుట్టుముట్టి ఉద్యోగులందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో చివరికి విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాలకు ల్యాబ్ టెక్నీషియన్లు, అభ్యర్థులు పాల్గొనడం జరిగింది.
వైద్య ఆరోగ్య శాఖలోని ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ కాలయాపన జరగడంతో ఈరోజు కోటిలోని రిక్రూట్మెంట్ బోర్డు కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వాళ్ళ యొక్క ఆందోళన కార్యక్రమానికి సిఐటి తరఫున, Telangana United Medical and Health Union తరఫున వెళ్ళి పూర్తిగా సంఘీభావం చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి పెద్ద ఆ కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే ఈరోజు నన్ను పోలీసులు బలవంతంగా ఈడ్చుకెళ్ళి వ్యాన్లలో పడేసి అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేశారు. దీనికి నిరసనగా మొత్తం వందలాది మంది ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులందరూ కూడా పోలీసు వాహనాన్ని చుట్టుముట్టి ఆందోళన చేపట్టడంతో చివరికి పోలీసులు దిగి వచ్చి మళ్ళీ చర్చలు చేసినటువంటి పరిస్థితి ఉంది. బోర్డు సెక్రటరీ గోపికాంత్ రెడ్డి గారు కిందికి వచ్చి ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ విషయంలో వెంటనే సెప్టెంబర్ రెండవ తేదీ నుండి ప్రాసెస్ ప్రారంభం చేసి పన్నెండవ తేదీ కల్లా మొత్తంగా పూర్తి చేస్తామని, ఆ తర్వాత వారం రోజులకు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా హామీ ఇవ్వడంతో మొత్తం ల్యాబ్ టెక్నీషియన్ అందరూ కూడా ఆందోళన విరమించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా దౌర్జన్యపూరితంగా వ్యవహరించింది. పోలీసులు చాలా దౌర్జన్యంగా వ్యవహరించారు.
ఒక యూనియన్ నాయకత్వాన్ని చూడకుండా సిఐటి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని మొత్తం ఈడ్చుకెళ్ళి దెబ్బలు తగే విధంగా మొత్తం గుర్తు ఆ రకంగా పోలీసు వ్యాన్లో కుక్కినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సామరస్యంగా శాంతియుతంగా చేస్తున్నటువంటి ఆందోళన పట్ల పోలీసులు కర్కశంగా వ్యవహరించడాన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఉద్యోగ అభ్యర్థులు కూడా తీవ్రంగా ఖండించారు. కాబట్టి ఇలాంటి విధానాల్ని, ఇలాంటి దౌర్జన్యకాండని పోలీసుల ద్వారా ప్రభుత్వం కంట్రోల్ చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయకపోతే మరింత ఉద్యమం ఉద్యమం అనేటువంటిది ఇంకా తీవ్రం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం. ఇవే ల్యాబ్ టెక్నీషియన్లవే కాకుండా అట్లా నర్సింగ్ ఆఫీసర్లు కానీ, ఫార్మాసిస్టులు కానీ, ఏఎన్ఎంలకు సంబంధించిన మూడు రిక్రూట్మెంట్లు కూడా అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా టైం బౌండెడ్గా చేయకపోతే అందరూ కలిసి మొత్తం అభ్యర్థులంతా కలిసి సుమారు లక్ష మంది ఉంటారు, ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ కలిసి ఒక సమైక్యంగా పెద్ద ఉద్యమం చేపట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.